Vijayawada ముంపు బాధితులకు సహాయం అందించేందుకు ముఖ్యమంత్రి chandrababu naidu శ్రమిస్తున్నారు. రెండు రోజులుగా ఆయన ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే బస చేశారు. విశ్రాంతి కూడా తీసుకోకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మరోవైపు వార్డుల వారీగా మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి అధికారులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. విపత్తుల సంస్థలోని కంట్రోల్ రూమ్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలను వేగవంతం చేశారు. ఆరు హెలికాప్టర్లు, డ్రోన్స్ ద్వారా ఆహారం, నీరు, పాలు, పండ్లు, బిస్కెట్స్, మెడిసిన్స్ పంపిణీ చేస్తున్నారు. ప్రజల ప్రాథమిక అవసరాలు అందించడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పటివరకు నలభై మూడు వేల నాలుగు వందల పదిహేడు మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. నూట తొంభై ఏడు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు అధికారులు. Vijayawada ముంపు బాధితులకు సహాయం అందించేందుకు ముఖ్యమంత్రి chandrababu naidu శ్రమిస్తున్నారు. రెండు రోజులుగా ఆయన ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే బస చేస్తున్నారు. విశ్రాంతి కూడా తీసుకోకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మరోవైపు వార్డుల వారీగా మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి అధికారులు సహాయక చర్యలో నిమగ్నమయ్యారు. విపత్తుల సంస్థలోని కంట్రోల్ రూమ్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలను వేగవంతం చేశారు. ఆరు హెలికాప్టర్లు, డ్రోన్స్ ద్వారా ఆహారం, నీరు, పాలు, పండ్లు, బిస్కెట్స్, మెడిసిన్స్ పంపిణీ చేస్తున్నారు. ప్రజల ప్రాథమిక అవసరాలు అందించడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పటివరకు నలభై మూడు వేల నాలుగు వందల పదిహేడు మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. నూట తొంభై ఏడు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. ఇక ముంపు బాధితులకు సహాయ సహకారాలు ఏ విధంగా అందుతున్నాయి, సింగ్ నగర్ నుంచి మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, Vijayawada ముంపు బాధితులకు సహాయ కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయి? మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము. దాదాపు నలభై మూడు వేల నాలుగు వందల పదిహేడు మందికి పునరావాస కేంద్రాలను కూడా కేంద్రాలకు తరలించారన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఎంతమంది బాధితులు అక్కడ ఉన్నారు?
ఎస్ Vijayawada Budameru Bezawada వాసుల్ని బెంబేలెత్తిస్తున్న పరిస్థితులు కూడా ఇక్కడ కనబడతా ఉన్నాయి. జల దిగ్బంధంలో సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా జలమయమైనట్లు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. విజువల్లో దాదాపు ఈ రోడ్లన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితులు రెండు మూడు రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇక్కడ పూర్తిగా అయితే కనుక విద్యుత్ అంతరాయం కూడా కలుగుతూ ఉంది. ఇక రెండు రోజుల నుంచి వాటర్ సదుపాయం లేకపోతే లేకపోవడంతో ఇళ్లల్లోనే బిక్కు బిక్కుమంటూ కూడా భయాందోళనతో గురవుతున్న పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వీరందరూ కూడా ఆహారం లేక విలవిల్లాడుతున్న పరిస్థితుల్లో ఇక ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ బృందాలతోటి సహాయ చర్యలు చేపట్టడం కూడా జరిగింది. హెలికాప్టర్లు సైతం కూడా రంగంలోకి దిగడం జరిగింది. మెడికల్ క్యాంపులు, అదేవిధంగా పునరావాస కేంద్రాలను సైతం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో ఇక ఉండలేనటువంటి ఇళ్లలో ఉండలేనటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా బయటకు వస్తూ ఉన్నారు. ఇక్కడ సింగనగర్ పరిసర ప్రాంతాల్లో ఒక్కొక్కరుగా కర్రలు పట్టుకొని కూడా ఏదైతే రోడ్లు పక్కన డ్రైనేజీలు కనబడని నేపథ్యంలోనే కర్రలు పట్టుకొని కూడా వాటి సహాయంతో వస్తున్న పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఉన్నారు. ఏంటి అసలు ఈ సింగనగర్లో పరిస్థితి, ఏ రోజు వచ్చింది, అసలు ఇదంతా కూడా ఏం జరుగుతూ ఉంది, సహాయ చర్యలు ఏ విధంగా కనబడుతూ ఉన్నాయి?
వాస్తవంగా నేను అజిత్ సింగ్ నగర్లో పుట్టి పెరిగాను. ఈ ప్రాంతంలో ఇప్పుడు ఇది నాలుగోసారి రావటం అంటే ఎంత దారుణం అంటే ప్రతిసారి బుడమేరు రావటం వల్ల లక్షలాది మంది నీళ్ళల్లో ఉండాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితి ముందుగానే హెచ్చరించుంటే అధికారులు చాలా బాగుండేది. హెచ్చరిస్తే ఎవరి కాళ్ళు చక్కగా బయటకు వచ్చేవాళ్ళు. కనీసం హెచ్చరికలు జారీ చేయకపోవడం వల్ల అధికారుల నిర్లక్ష్యం ఇందులో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. కనీసం వచ్చిన తర్వాత అయినా వెంటనే స్పందించారంటే అలా కూడా స్పందించలేదు. బాగా నీళ్లు వచ్చేసిన తర్వాత సీఎంలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఉపయోగం ఏమని చెప్పండి. ప్రజలు లోపల బిక్కు బిక్కుమంటూ అసలు అహోరాత్రులు ఇబ్బందులు పడాలని పరిస్థితి వచ్చింది. కనీసం తినటానికి తిండి లేదు, ఉండటానికి పరిస్థితి బాగలేదు, కనీసం కరెంటు లేదు, నీళ్లు లేవు, లోపలికి వచ్చేవాళ్ళు లేరు, వెళ్ళేవాళ్ళు లేరు. కానీ పై పైన మాత్రం అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ పైన మాత్రం జనాలు మాత్రం విపరీతంగా ఉంటున్నారు. అసలు ఆహారం లేక నరకయాతన అనిపిస్తున్న పరిస్థితి. ఇటువంటి టైంలో కనీసం స్పందించాల్సిన అధికారులు స్పందించి ఉంటుంటే ముందుగానే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. అసలు ఈ పరిస్థితికి కారణం బుడమేరులో ఆక్రమణలు అండి. బుడమేరు ఆక్రమణల వల్ల ఇదంతా జరుగుతుంది. ఇది ప్రతిసారి ఎవరో ఒక ప్రజాప్రతినిధి సహకారంతో బుడమేరుని ఆక్రమించేసేయడం, దానివల్ల లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులు అవటం, ఇది పరిస్థితి. ఇక
మీరు చెప్పండి అసలు ఏంటి, మీరు ఎక్కడ ఉంటున్నారు? ప్రస్తుతం చూసుకున్నట్లయితే సహాయ చర్యలు ఈ సింగనగర్ పరిసర ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. ఇక లోపల కండ్రిక సైతం కూడా వదిలేసిన పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. కండ్రిక, అంబాపురం అటువంటి ప్రాంతాల్లో కూడా ఇంకా సహాయ చర్యలు లేకపోవడం ఏ విధంగా చూడొచ్చు?
ముందుగానే ఇక్కడ బుడమేరు దగ్గర పూడికలు తీయడం పెద్ద తప్పు జరిగిందండి. ముందుగానే ముందుగానే పూడికలు కానీ తీసుంటే కనుక ఇంత నష్టం జరిగేది కాదు జనాభా అసలుకి. కావున దానికి <clears throat> ఇది గతంలో నలభై ఎనిమిది సంవత్సరాల కింద వచ్చింది, ఉప్పెనలాగా వచ్చింది. మళ్ళీ ఈ రోజు మనం చూస్తున్నాం. ఇది అనుకోకుండా జరిగిన సంఘటనలు ఇవి.
ప్రభుత్వం కూడా గట్టిగానే చర్యలు తీసుకుంటుంది. ఎవరికి అందించేస్తున్న వారికి అలాగే అందిస్తున్నారు, చేస్తున్నారు.
సంతోష్ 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 అంటే ఇప్పటికీ
అందలేని వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి ఒకళ్ళంటే ఇద్దరంటే వెళ్ళొచ్చు, కానీ ఐదు లక్షల మంది వెళ్తారు కదా.
సంతోష్ ఇప్పటికీ నాలుగు సార్లు ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తున్నాము అని అంటున్నారు.
శ్రీ ఎస్
అంటే ఇప్పటి వరకు అధికారులకు ఎవరికి వాళ్ళు ఫిర్యాదు చేయలేదు? ఇన్నిసార్లు ఈ ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు ఒకసారి వాళ్ళని అడిగే ప్రయత్నం చేస్తారా మీరు?
ఎస్ ఏదైతే ఇప్పుడు గతం గతంలో జరిగిందని అంటున్నారు, ఇప్పుడు ఈ వరద వచ్చినప్పుడు మీరు అధికారులకి అంటే ఏ విధమైనటువంటి సమాచారం ఇచ్చారు? అంటే ఫోన్లో సిగ్నల్స్ ఉన్నాయా? అసలు ఎటువంటి సమాచారాన్ని మీరు అసలు తెలియజేశారు ముందుగానే? అసలు అంటే
ఎటువంటి సమాచారం లేదండి. ఇది ఇలాంటి బుడమేరులో వచ్చేసరికి ఎటువంటి సమాచారం చెప్పి రావు. ఇలాంటివన్నీ అనుకోకుండా రీతిలో జరుగుతాయి. కాకపోతే ఏంటంటే గతంలో కంటే ఈసా ఈ ఈసారి మటుకు బాగా గట్టిగానే మా సింగనగర్ కానీ, ఉడా కాలనీ కానీ, రాజునగర్ కానీ, రాజరాజపేట కానీ, కంట్రీకి కానీ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఐదు లక్షల చేరు ఐదు లక్షలు.
అంటే ఎంత ఎంతమంది ఉండొచ్చు సుమారుగా ఈ యొక్క ప్రాంతంలో? దాదాపు ఈ సింగ్నగర్ నుంచి కండ్రిక వరకు కూడా నీట మునిగినటువంటి ప్రాంతంలో దాదాపు రెండు లక్షల పై వరకు కూడా ఉన్నాయని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. అంటే వారు ఏ విధంగా నష్టం వాటిల్లిందంటారు? పశువులు కావచ్చు, అనేక విధాలుగా కూడా ఇబ్బందులు గురవుతారు. ఏ విధంగా?
ఇప్పుడు వాస్తవంగా ఈ ప్రాంతంలో దాదాపు రెండున్నర లక్షల మంది ఉన్నారండి. ఇటు సింగనగర్, రామకృష్ణాపురం, దేవినగర్ నుంచి కండ్రికి వరకు దాదాపు రెండున్నర లక్షల మంది ఉన్నారు. రెండున్నర లక్షల మందిలో కొంతమందికి మాత్రం మేలు చేయగలుగుతున్నారు, కానీ మొత్తం అందరికీ మేలు చేసే పరిస్థితి లేదు. హెలికాప్టర్లు తిరుగుతున్నాయి, మరి డ్రోన్లు తిప్పుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ నిజంగా లోపల నీళ్ళల్లో బిక్కు బిక్కుమంటూ ఉన్న వాళ్ళకి మాత్రం ఇప్పటివరకు మంచినీరు సహకారం కూడా అందించలేకపోయిన పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. ఇది దీని ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అధికారులు పై పై వరకు చేస్తున్నారు, కానీ లోపల ఉన్న వాళ్ళకి మాత్రం ఇవ్వలేని పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు.
ఎస్, ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక సింగ్నగర్ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఇది. ఇక్కడ అందరూ కూడా లోపల నుంచి బయటికి వస్తూ కూడా వారి యొక్క అవసర నిత్యావసరానికి సంబంధించినటువంటి అన్నీ తీసుకెళ్తా ఉన్నారు. మరోవైపు బోటు సైతం కూడా ఇక్కడ ఆగిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. ఇదే నిన్న కూడా ఈ యొక్క బోట్లోనే అందరూ కూడా ఈ రోడ్లలో తిరగడం, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులన్నీ తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా లోపల ఎవరైతే చిక్కున్నారో వారందరినీ కూడా బయటికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే దాదాపు ఇదంతా స్టార్టింగ్లోనే ఇక్కడ మన కాళ్ళ వరకు వస్తే లోపలికి వెళ్తే మాత్రం మోకాళ్ళ లోతు వరకు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దాదాపు గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా నిండిపోయిన పరిస్థితి, బుడమేరంతా కూడా ఉప్పొంగుతున్న పరిస్థితుల్లో ఇక్కడ ఒక్కొక్కరు కూడా విష పురుగులు లోపలికి వస్తాయన్న భయాందోళన కూడా గురవుతున్న పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ cm chandrababu naidu తరచూ వస్తున్నప్పటికీ కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నామంటూ కూడా cm chandrababu naidu సైతం కూడా వెల్లడించడం జరిగింది. అంటే చివరి వరకు కూడా వెళ్ళలేని పరిస్థితులు ఇక్కడ తలెత్తుతున్నాయి. అంటే ఏ మేరకు లోపల ఆర్తనాదాలు వినిపిస్తున్నాయని కూడా తెలుస్తూ ఉంది. కొంతమంది అయితే కనుక ఆక్సిజన్ అందక, ఏదైతే కరెంటు లేక ఆక్సిజన్ అందక చాలామంది వృద్ధులు కావచ్చు, వారందరూ కూడా అనేక విధాలుగా కూడా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితులు. చంటి పిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ వీరందరూ కూడా ఈ వరదల్లో చిక్కుకుపోవడం, ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక బోటుల్లో ఎవరైతే ఇబ్బందులు కలుగుతున్నాయో వారందరూ కూడా బయటికి రావడం, అదేవిధంగా వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించడం కూడా జరుగుతుంది. మరోవైపు ఏదైతే హెలికాప్టర్లు సైతం కూడా రంగంలో దిగినప్పటికీ వారికి ఫుడ్ ప్యాకెట్లు ఇవన్నీ అందించినప్పటికీ మెడికల్ మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇక పూర్తి స్థాయిలో అయితే కనుక యువకులు బయటకు వస్తున్నారు తప్పితే వృద్ధులు కానీ వికలాంగులు వీరందరూ రాలేకపోతున్న పరిస్థితులు. అదేవిధంగా నిన్న cm chandrababu naidu సైతం చెప్పడం జరిగింది, ఏదైతే ఒక వృద్ధురాలు నడవలేని పరిస్థితి, అదేవిధంగా తన వయ తనను కాపాడాలంటూ కూడా వేరొకరు వేరొకరు ద్వారా తెలియజేయడం, ఇవన్నీ కూడా ఎందుకంటే అక్కడ చూసుకున్నట్లయితే కనుక కమ్యూనికేషన్ సైతం కూడా లేకపోవడం, చివరిగా అయితే కనుక కరెంట్ లేకపోవడం, ఛార్జింగుల్లో ఫోన్లు అయిపోవడం, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆర్తనాదాలు అనేది కూడా ఈ యొక్క సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది.
Right
ఏదేమైనప్పటికీ ఇటు మరొక రోజు రెండు రోజుల్లో అయితే కనుక ఈ యొక్క వాటర్ తగ్గుముఖం పట్టాలని కూడా కోరుతా ఉన్నారు.
right
మరోవైపు కృష్ణానది సైతం కూడా తగ్గుముఖం పడతా ఉంది. కానీ బుడమేరు సైతం కూడా తన ఉగ్ర రూపం అనేది కూడా చూపించడంతో బెజవాడ అయితే కనుక బెంబేలెత్తుతున్న పరిస్థితులు అయితే కనుక కనబడతా ఉన్నాయి.
right
మరోవైపు ఈ యొక్క పాల ప్యాకెట్లు కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, వీటన్నిటిపై ఎగబడతా ఉన్నారు, కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా అదుపులో చేసేందుకు పూర్తి స్థాయిలో పోలీసులు సైతం కూడా రంగప్రవేశం జరుగుతూ ఉంది. ఇక్కడ శ్రీదేవి, ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ప్రస్తుతం.
right Santosh, thank you. So అది Vijayawada లో ఉన్న సింగ్ నగర్లో పరిస్థితి. నాలుగు సార్లు ఇప్పటికీ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఇది నాలుగోసారి ఇలాంటి పరిస్థితి వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. అంటే కంప్లైంట్ ఇచ్చినప్పుడు అధికారులు తాత్కాలిక పరిష్కార మార్గాన్ని చూపిస్తున్నారు, కానీ అక్కడ శాశ్వత పరిష్కార మార్గాన్ని వాళ్ళు పొందలేకపోతున్నారు. సో అధికారులు కూడా పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి వాటర్ని చూడాలి, ఎలా క్లియర్ చేస్తారో ఏంటో.